అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడిగా, భక్తుల కోర్కెలు తీర్చే శ్రీ వెంకటేశ్వరుడిగా, ప్రపంచంలో అతిపెద్ద దేవాలయాల్లో ఒకటిగా నిలిచిన తిరుమలలో కోట్ల మంది భక్తులు అత్యంత పవిత్రంగా భావించే లడ్డూ తయారీలో అవినీతికి పాల్పడ్డారు. భక్తుల మనోభావాలను పట్టించుకోకుండా బాధ్యత మరిచిన జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఢిల్లీలో లాబీయింగులు చేసుకునే ధర్మారెడ్డి ఈవోగా కళ్ల ముందే అవినీతి జరుగుతున్నా నోరెత్తలేదు. 350 రూపాయలకు ఉత్తరాఖండ్లో బోలేబాబా డైరీ నుంచి కొన్న నేతిని ఏఆర్ డైరీ 319 రూపాయలకు ఎలా ఇస్తుందనే ఆలోచన కూడా చేయలేదు. కాంట్రాక్ట్ తీసుకున్న ఏఆర్ డైరీ నుండి కాకుండా శ్రీ వైష్ణవి డైరీ నుండి ట్యాంకర్లు తిరుమలకు ఎందుకు వస్తున్నాయనే ప్రశ్న వేయలేదు. కల్తీ లేకుండా కొన్నదానికంటే తక్కువకి నెయ్యి ఎలా సప్లై చేయగలరనే అనుమానం కూడా వైసీపీ ప్రభుత్వానికి రాలేదు. ఎక్కడ, ఏ రూపంలో, ఏ లాభం కోసం వీటికి అనుమతించారో కానీ 10 లక్షల కేజీల నెయ్యికి కాంట్రాక్ట్ ఇచ్చారు. ఈరోజు సుప్రీంకోర్టు చేపట్టిన విచారణలో భాగంగా విచారణకు సహకరించకుండా, అడిగిన వాటికి సమాధానం ఇవ్వకుండా తప్పించుకో చూసినందుకు గాను బోలేబాబా డైరీ నుండి ఇద్దరిని, శ్రీ వైష్ణవి, ఏఆర్ డైరీ నుండి ఒక్కొక్కరిని కలిపి నలుగురిని సిబిఐ అరెస్ట్ చేసింది. నెయ్యిలో కల్తీ లేదని భక్తుల మనోభావాల మీద ఎదురుదాడి చేసిన జగన్మోహన్ రెడ్డి వీటికేం సమాధానం చెప్తాడు?